ఆర్టీసీ బస్సులో కూర్చుంటే అక్క చెల్లెమ్మల నోటి నుంచి వినిపిస్తున్న మాటలు. ఫ్రీ బస్సు ఎప్పటి నుంచి అంట? ఫ్రీ బస్సులో ప్రయాణం చేయడానికి ఆధార్ కార్డు చూపిస్తే సరిపోతుందా? ఇంకేమైనా గుర్తింపు కార్డు ఇస్తారా? ఎక్కడి నుంచి ఎక్కడికైనా బస్సులో ఫ్రీగా వెళ్ళి రావచ్చంటగా. నేనైతే మొదట యాత్రకు వెళ్ళి వస్తా. ఇది చర్చ. ఏపీలో రెండు వేల నాలుగు సార్వత్రిక ఎన్నికలు యుద్ధాన్ని తలపించాయి. ఎన్నికల యుద్ధంలో విజయం సాధించేందుకు అప్పటి అధికార ప్రతిపక్ష పార్టీలు హామీలు భారీగా ఇచ్చారు. tdp అధినేత నారా chandrababu నాయుడు కూటమి అధికారంలోకి వస్తే మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేస్తామని హామీ ఇచ్చారు. మహిళలు ఎంత దూరమైనా బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చని అన్నారు. తాను డ్రైవర్గా మారి మహిళలను ముందుకు నడిపిస్తానని భరోసా ఇచ్చారు. ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ప్రమాణ స్వీకారం, మంత్రివర్గ విస్తరణ పూర్తయింది. పరిపాలన ప్రారంభమైంది. ఇక ఎప్పటి నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తారని మహిళలు ఎదురు చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కీలకమైంది రోడ్డు రవాణా సంస్థ. పన్నెండు రీజియన్లుగా నాలుగు జోన్లుగా విభజించిన ఆర్టీసీ పన్నెండు మంది ప్రాంతీయ నిర్వాహకులతో పరిపాలన సాగుతోంది. ఆర్టీసీ సంస్థను నాలుగు జోన్లుగా విభజించి సంస్థను నిర్వహిస్తున్నారు. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది బస్సులను నిత్యం నడుపుతున్నారు. వాటిలో ప్రభుత్వం ఆధీనంలో ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు బస్సులు ఉండగా అద్దె చెల్లిస్తున్న బస్సులు రెండు వేల ఏడు వందల పద్నాలుగు ఉన్నాయి. రోజుకు ఎన్ని కిలోమీటర్లు ప్రయాణం? రోజుకు సగటున నలభై నాలుగు పాయింట్ ఒకటి ఐదు లక్షల కిలోమీటర్లు ఆర్టీసీ బస్సు ప్రయాణం చేస్తుంది. రాష్ట్రంలో నాలుగు వందల ఇరవై ఆరు బస్ స్టేషన్లు, నూట ఇరవై తొమ్మిది బస్ డిపోలు ఉన్నాయి. ప్రజా రవాణా బస్సు సేవగా దీనిని పరిగణిస్తారు. ప్రజా రవాణా బస్సు సేవగా దీనిని పరిగణిస్తారు. సుమారు అరవై ఆరేళ్ల క్రితం అంటే పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జనవరి పదకొండున రోడ్డు రవాణా వ్యవస్థను ప్రారంభించారు. బస్సుల్లో ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చడంతో పాటు కొరియర్, పార్సిల్ సేవలు కూడా అందిస్తున్నారు. పంతొమ్మిది వందల ముప్పై రెండు నుంచి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో రోడ్డు రవాణా వ్యవస్థగా మారే వరకు నిజాం రాష్ట్ర రైలు మరియు రోడ్డు రవాణా శాఖగా పిలువబడేది.
ఎంతమంది ప్రయాణం చేస్తున్నారు? రాష్ట్రంలో అతి కీలకమైన సంస్థగా పరిగణించే ఆర్టీసీలో యాభై వేల నాలుగు వందల ఆరు మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. పదకొండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది వాహనాలతో ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరవేస్తున్నారు. మూడు వేల ఎనిమిది వందల రూట్లలో పద్నాలుగు వేల నూట ఇరవై మూడు గ్రామాలను కలుపుతూ రోజుకు సగటున డెబ్బై ఐదు నుంచి డెబ్బై ఆరు లక్షల మంది ప్రయాణికులకు సేవలు అందిస్తున్నారు. ఇంకా రాష్ట్రంలోని మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది గ్రామాలకు బస్సు సౌకర్యం లేకపోవటం గమనార్హం. ఆదాయం ఎంత? ఆంధ్రప్రదేశ్లోని ఆర్టీసీ సంస్థకు రోజుకు పదిహేను నుంచి ఇరవై కోట్ల రూపాయల రాబడి ఉంటుందని అంచనా. పర్వదినాలకు ప్రత్యేకమైన రోజుల్లో ఈ ఆదాయం పెరుగుతూ ఉంటుంది. డీజిల్ ధరలు, జీతభత్యాలు, ఖర్చులు చూసుకుంటే రోజుకు సాధారణ లాభాల్లో ఆర్టీసీ నెట్టుకొస్తుంది. ఫ్రీ బస్సుతో ఎంత భారం పడనుంది? ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని మహిళా మనుల కోసం వెంటనే అమలు చేయాల్సిన పరిస్థితి. మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ప్రయాణించవచ్చన్న హామీ కూడా ఇచ్చిన విషయం విదితమే. ఢిల్లీ, కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్రలలో ఉచిత బస్సు పథకాలు విజయవంతంగా అమలు చేస్తున్నారు. పల్లె వెలుగు, సిటీ సర్వీసులకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేస్తే రోజుకు రెండు నుంచి మూడు కోట్ల వరకు రెవెన్యూ తగ్గే అవకాశం కనిపిస్తుంది. ఫలితంగా ఏడాదికి ఏడు వందల యాభై నుంచి పన్నెండు వందల కోట్ల మేరకు ఆర్టీసీ సంస్థపై భారం పడనుంది. ఇప్పటికే ఆర్టీసీకి ప్రతి నెల రెండు వందల కోట్ల మేర నష్టం వస్తున్నట్లు అంచనా. ఏడాదికి రెండు వేల నాలుగు వందల కోట్ల మేర అప్పులు చవిచూడాల్సి వస్తుంది. సంపద సృష్టిస్తామని మనోధైర్యంతో ఉన్న కూటమి ప్రభుత్వం ఆర్థిక సమస్యను అధిగమించి పథకాన్ని నిర్విరామంగా కొనసాగిస్తారని కూటమి ప్రభుత్వంపై అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అన్ని వర్గాల ప్రజలు విశ్వాసంతో ఉన్నారు. పథకం అమలుకు చర్యలు తీసుకుంటున్నారా? మహిళలు ఆర్టీసీలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చన్న హామీ నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. రోడ్డు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఇప్పటికే అధికారులతో చర్యలు ప్రారంభించారు. ఈ రోజుకు ఎంతమంది మహిళలు ప్రయాణిస్తారు, ప్రభుత్వంపై అదనంగా ఎంత భారం పడనుంది, తెలంగాణ మాదిరిగా ఆటో కార్మికుల జీవనోపాధి దెబ్బతిని వారి నుంచి సమస్యలు ఎదురుకాకుండా చర్యలు ఏమైనా తీసుకోవచ్చా తదితర కీలక అంశాలపై చర్చలు సాగుతున్నాయి. మరోవైపు మహిళలు మాత్రం ఫ్రీ బస్సు ఎప్పుడు ఎక్కుదామా అంటూ ఎదురు చూస్తున్నారు.